కుంభమేళల మొనాలిసా అనే అమ్మాయి గురించి ఇప్పుడు ఆమె బాగుందని చెప్పిండు, సుదర్శన్కు నచ్చిందంట, ఆయన సిగ్గుపడుతున్నట స్టూడియోలో. మల్లన్న ఆఫీస్కి వచ్చినంట, ఏం సుదర్శన్ సిగ్గుపడుతున్నావు ఏంది, ఇలా పొద్దుగాల నుంచి లోపల లోపల నవ్వుకుంటున్నావు అంటే నవ్వుతున్నా అంటే టీవీకే చూస్తున్నాడు, నవ్వుతున్నా టీవీకే చూస్తున్నాడంట.
అనొచ్చా? అనొచ్చా అట్లా ఉంటారా?
మరి నీకేం అర్థమైంది తాత అందులో?
నేనేమంటే ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు. ఆడపిల్లలు నచ్చడం తప్పు కాదు. నచ్చింది నీకు ఏదో నచ్చుతుందో ఇంట్లో చెప్పుకో, ఈడ కాదు సమాజానికి చూపిస్తున్నావు. ఈడికొచ్చి ఏదో కథలు ఏమైందిరా మీకు, ఎదిగిట లేచిందా, ఎందుకు నా మీరు చెప్పు నాకు. రోజు నవ్వాలిగా మరి, ఏం చెప్పినా నవ్వాలి నువ్వు.
అవును.
ఎప్పుడైనా నవ్వుతారు వాళ్ళు, మంచి వార్త చెప్పినా నవ్వుతారు, చెడ్డది వచ్చినా నవ్వుతారు, ఏదైనా నవ్వేది ఉన్నా నవ్వుతారు అనేది రోజు అర్థమైతే చూస్తాడు కూడా అనుకుంటారుగా, ఏ నవ్వుతారులే అనుకుందాం. ఇవాళ మొనాలిసా వచ్చింది, పూసలు అమ్ముకున్న పిల్ల, ఈయననేమో కథలు కథలు ఇట్ట చేయరు. ఏం సుదర్శన్, ఏం ఏది ఏమో తేడా ఉంది
సిగ్గుపా చేసుకుంటావా? చేసుకుంటావా పిల్లని అంటున్నా.
చెప్పు. ఏ ఇంతసేపు అవసరమా? ఎన్ని నిమిషాలు ఉందో చూసినా.